ఆత్మలో ఆనందాన్ని కలిగించేటువంటి ఆ, అద్భుతమైనటువంటి ఆరాధన పాటల్ని మనం అనేక సార్లు పాడలేకపోతున్నాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పాటలు పాడేవాళ్ళు ముఖ్యంగా గమనించుకోవాలా. పాటలు పాడేవాళ్ళు ముఖ్యంగా గమనించుకోవాలి. మనం పాడే పాట అది చాలా అర్థవంతంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, ప్రజలను దేవునితో కనెక్ట్ చేసేలా ఉండాలి, లేక ప్రజలు దేవుణ్ణి ఆరాధించడంలో పరవశించేలా ఉండాలి. అలా ఉండగలిగినప్పుడే దానికి నిజమైనటువంటి ఆరాధనకు అర్థం ఉంటుంది. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఎక్కువైపోయిందండి, ఎక్కువైపోయింది. ఎటు చూసినా పాటలే. అసలు ఆ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎన్ని పాటలో, రోజు కొత్త పాటలే, రోజు కొత్త పాటలే. గాయకులు ఏమనుకుంటారంటే చాలామంది ఆ కొత్త పాటలన్నీ పాడాలనుకుంటారు. ఈరోజు ఏమైపోయిందంటే సంఘాలలో ఏమంటారు, ఆరాధికులు లేరు. కానీ ఈ రోజుల్లో సంఘాల్లో ఏమైపోయిందంటే దాన్ని ఏమంటారు, వినేవారిని ఏమంటారు, శ్రోతల, వినేవారిని శ్రోతలు అంటారు కదా. ఇప్పుడు ఒక మనం బయట చాలా ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి, చాలా షోస్ అవుతూ ఉంటాయి కదా, మ్యూజికల్ షోస్. వాటిలోకి వెళ్ళి ఏం చేస్తుంటారు, విని ఆనందపడుతుంటారు. అలా అయిపోయింది ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాల్లో కూడా. కారణం ఏంటంటే, నీకే నా ఆత్మలో చెప్పండి అనుక్షణం నా అతిశయము నీవే, ఇంకా నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, అన్నీ ఆయనే. మన ఆరాధన అనేది గొప్పగా ఉండాలి, చాలా అద్భుతంగా ఉండాలి, చాలా హృదయపూర్వకంగా ఉండాలి. అది దేవుణ్ణి దేవుడు అంగీకరించేదిలా ఉండాలి. అలాంటి ఆరాధన చేయాలండి. ఆ ఆరాధన కోసమే ఈ టైంని మనం కేటాయించుకునేది. ఎందుకు వాక్యం నలభై ఐదు నిమిషాలు చెప్తున్నాం? ఎందుకు అంతే ప్రాధాన్యతనిస్తూ సంఘంలో పాటలు పాడుతున్నాం? ఎందుకు అంతే ప్రాధాన్యతనిస్తూ సంఘంలో ఒక గంట సేపు పాటు పాటలు పాడుతూ ఆరాధన చేస్తున్నామంటే, వాక్యము ఎంత ప్రాముఖ్యమైనదో, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, ఆరాధన కూడా అంతే ప్రాముఖ్యమైనది. ఆరాధన అనేటువంటి పరిచర్యలో ఇక్కడ చాలామంది వాడబడుతున్నప్పుడు మీ పాత్ర అనేది, మీరు చేస్తున్నటువంటి పరిచర్య అది ఎంత గొప్పది, ఎంత ప్రశంసనీయమైనది, ఎంత ఉన్నతమైనది, దేనితో పోల్చగలిగిందంటే వాక్యం చెప్పేటువంటి దైవజనుడితో సమానంగా పోల్చదగింది. అది ఎంత మాత్రం తక్కువైంది ఏం కాదు. వాక్యం చెప్పేటువంటి దైవజనుడు ఎంత పరిచర్య చేస్తున్నాడో, ఎంత ఎంత ప్రజలకి ఆశీర్వాదకరమైన దేవుని మాటలను అందించడానికి ఒక బోరగా వాడబడుతున్నాడో చాలా.